Hi hello friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఉగాది కానుకగా 3 పథకాలు అయితే ప్రభుత్వం అమలు చేయబోతూ ఉందండి. సో ఇంటింటికి అయితే అధికారులు అయితే రాబోతున్నారు. ఏంటి ఆ పథకాలు అనేది వీడియోలో చెప్తాను. వీడియోను చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ను ఆల్లో పెట్టుకోండి. ఓకే చూడండి ఫ్రెండ్స్, మనకి ఉగాది నుంచి 3 పథకాలు అయితే ప్రారంభిస్తున్నారు. ఇవి మేనిఫెస్టోలో ఉన్నటువంటి పథకాలు కాదు, ఆల్రెడీ మేనిఫెస్టోలో ఉన్న పథకాలు ఉన్నాయి. అయితే ఉగాది నుంచి ప్రారంభించే పథకాలు ఏంటంటే, ఎవరైతే చదువుకుని ఖాళీగా ఉంటున్నారో నిరుద్యోగులైన వారికి వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది అయితే ప్రభుత్వం ప్రారంభిస్తుంది. సో ఎవరైతే 10th class, inter, degree pass అయ్యి ఖాళీగా ఉంటారో వీరికి ఏవైతే IT సంస్థలు ఉన్నాయో వారు ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చి ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. అంటే వారు మనకి జాబ్ ఏదైతే ఉందో వాళ్ళ జాబ్కి సంబంధించినటువంటి వర్క్ అంతా నేర్పిస్తూ ఉంటారు. ఈ నేర్పించే టైంలో 5,000 రూపాయలు ఫండ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దీనికి అప్లై చేసుకోవడానికి మీరు సచివాలయంకి వెళ్ళాల్సి ఉంటుంది. మీరు ఎంత పాస్ అయ్యారు, సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీరు అక్కడ సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది అన్నమాట. సో ఇందులో పెద్ద పెద్ద కంపెనీలు విప్రో, అలాగే ఇన్ఫోసిస్ ఇలాంటి కంపెనీలు కూడా ఉంటాయి. IT ఉంటుంది, అలాగే నాన్ IT కూడా ఉంటాయి, అలాగే టెలికాలర్స్ ఇవన్నీ కూడా ఉండటం జరుగుతుంది. సో దీన్ని ఆ ఇంటర్నెట్గా తీసుకోవడం జరుగుతుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది అయితే దీన్ని తెలియజేయడం జరుగుతుంది. దీనికి జీతం ముందు 5,000 తర్వాత పెరగడం అయితే జరుగుతుంది. అలాగే రెండోది వచ్చేసి ఏంటంటే, ప్రభుత్వం ఎవరైతే మహిళలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఎవరైతే మహిళలు ఉంటారో వారికి ఉచితంగా కుట్టు మిషన్లు అయితే ఇవ్వబోతున్నారు. కుట్టు మిషన్లు సంబంధించినటువంటి ఏవైతే ట్రైనింగ్లో ఉంటారో ఆ ట్రైనింగ్ ఇచ్చి 10,000 రూపాయలు మరియు 15,000 రూపాయలు సంబంధించినటువంటి కుట్టు మిషన్ ఏదైతే ఉంటుందో ప్రభుత్వం ఎవరైతే ఈ మహిళలు ఎవరికైతే ట్రైనింగ్ పొందుతుంటారో ఈ ట్రైనింగ్ పొందుతున్న తర్వాత వారికి కుట్టు మిషన్లు అనేవైతే ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో దీనికి మీరు సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవాలి. సో మీకు ట్రైనింగ్ సెక్షన్ ఎక్కడ జరుగుతాయో మీకు అక్కడ పంపించడం జరుగుతుంది. అలాగే పిఎం విశ్వకర్మ యోజనలో కూడా ఇదో భాగం కనుక ఆ టీం ఎవరైతే ఉన్నారో వారు కూడా దీన్నైతే ట్రైనింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో కొత్త డిజైన్స్ ఎలాగ కుట్టాలి ఇవన్నీ మిషన్ కుట్టేవారు అందరికీ తెలుస్తుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే P4 పథకం వాళ్ళు తీసుకురావడం జరిగింది. అంటే ఎవరంటే ఎవరన్నా రిచ్గా ఉన్న వాళ్ళండి, పూర్గా ఉన్న వాళ్ళు ఉంటే వీరిద్దరిని కామెంట్ చేయడం చేయడం జరిగింది. ఈ పూర్ రిచ్ అయినోళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళకు ఉన్న ఐడియాస్, వీళ్ళకు ఉన్న నాలెడ్జ్, వాళ్ళు ఒకవేళ ఏదైనా ఫండ్ వీళ్ళకు ఏమన్నా ఇచ్చి ఫండ్ రైజింగ్ చేసి వీరికి ఏమైనా ఇచ్చి పూర్ వాళ్ళకు అంటే పేదవారిని వీరిని కూడా అభివృద్ధిలో తీసుకురావడానికి పూర్ టు రిచ్ ప్రోగ్రామ్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. దానికి కూడా మనకు ఇంటికి వచ్చి ఒక సర్వే చేస్తున్నారు. మీ ఇంట్లో ఏసీ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, మీరు ఏం చేస్తున్నారు, ఖాళీగా ఉన్నారా, ఎంతవరకు వచ్చి ఇవన్నీ సర్వే చేసి సో ఆ గ్రామంలో ఉన్నవారు కానీ ఆ పట్టణంలో ఉన్నవారు కానీ ఏకం చేసి వీళ్ళని కూడా పేదవారి నుంచి ధనికులుగా మార్చడానికి P4 పథకాన్ని అయితే అనేది తీసుకురావడం అయితే జరిగిందన్నమాట. సో దీన్ని ఉగాది నుంచి ప్రారంభించబోతున్నారు. అధికారులు కూడా వస్తారు ఇంటికి, P4 సర్వేతో అయితే ఇంటికి వస్తారు. మిగిలింది అయితే మన సచివాలయానికి వెళ్ళాలి ఉచిత కుట్టు మిషన్లకు. అలాగే మనకు ఏదైతే ఈ యొక్క ఎంట్రన్షిప్ ఉంటుందో అది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.